ఓం శాంతి. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, భవిష్య శ్రేష్ఠ వంశంలోకి వచ్చేందుకు ఆధారం చదువు. ఈ చదువు ద్వారానే మీరు బికారుల నుండి రాకుమారులుగా అవ్వగలరు. ప్రశ్న: గోల్డెన్ స్పూన్ ఇన్ మౌత్ అంటే నోటిలో బంగారు స్పూను రెండు విధాలుగా ప్రాప్తించగలదు, ఎలా? జవాబు: ఒకటి భక్తిలో దాన పుణ్యాలు చేయడం ద్వారా, రెండవది జ్ఞానంలో చదువు ద్వారా golden spoon in the mouth ప్రాప్తి చేసుకోవచ్చు. భక్తిలో దాన పుణ్యాలు చేస్తే రాజుల వద్ద లేక శ్రీమంతుల వద్ద జన్మ తీసుకుంటారు, కానీ అది హద్దులోనిది. మీరు జ్ఞానంలో చదువు ద్వారా నోటిలో బంగారు స్పూను పొందుకుంటారు. ఇది బేహద్దు విషయం. భక్తిలో చదువు ద్వారా రాజ్యం లభించదు. ఇక్కడ ఎవరు ఎంత బాగా చదువుతారో అంత శ్రేష్టమైన పదవిని పొందుతారు. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. దీనిని ఆత్మిక జ్ఞానమని అంటారు. తండ్రి వచ్చి భారత్వాసులైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి. ఇది తండ్రి ప్రత్యేకంగా ఆజ్ఞాపించారు కనుక దానిని పాటించాలి కదా. సర్వశ్రేష్టమైన తండ్రి శ్రీమతం ప్రసిద్ధమైనది. కేవలం శివబాబా ఒక్కరిని మాత్రమే శ్రీ శ్రీ అని అనవచ్చు అని పిల్లలైనా మీకు జ్ఞానం ఉంది. వారే శ్రీ శ్రీగా చేస్తారు. శ్రీ అంటే శ్రేష్ఠులు. వీరినిలా తండ్రి తయారు చేశారు అని పిల్లలకి ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు మీరు నూతన ప్రపంచం కొరకు చదువుతూ ఉన్నారు. నూతన ప్రపంచం పేరే స్వర్గము, అమరపురం. మహిమ చేయడానికి అనేక పేర్లున్నాయి. స్వర్గ నరకాలు అని కూడా అంటారు. ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటే అంతవరకు నరకవాసులు అని అర్థం కదా. కానీ మనుషులలో ఇంత మాత్రం తెలివైనా లేదు. స్వర్గ నరకాలు, నూతన పురాతన ప్రపంచాలు అని వేటిని అంటారో కూడా తెలియదు. బాహ్య ఆడంబరం చాలా ఉంది. మమ్మలను తండ్రి చదివిస్తున్నారు అని మీలో కూడా కొంతమంది అర్థం చేసుకున్నారు. మీరు ఈ లక్ష్మీ నారాయణులుగా అయ్యేందుకు వచ్చారు. మీరు బికారీల నుండి రాకుమారులుగా అవుతారు. మొట్టమొదట మీరు వెళ్ళి రాకుమారులుగా అవుతారు. ఇది చదువు. బ్యారిస్టరీ మొదలైనవి చదివే వారికి బుద్ధిలో మేము ఇల్లు కట్టాలి, తర్వాత అది చెయ్యాలి అని ఇలాంటి కోరికలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి తమ కర్తవ్యం గుర్తుకు వస్తుంది. పిల్లలైన మీరు ఈ చదువు ద్వారా చాలా గొప్ప ఇంటిలో జన్మ తీసుకుంటారు. ఎవరు ఎంత బాగా చదువుకుంటారో వారికి అంత గొప్ప ఇంటిలో జన్మ లభిస్తుంది. రాజ్య పరివారంలో జన్మ తీసుకొని రాజ్య పాలన చేయాలి. గోల్డెన్ స్పూన్ ఇన్ మౌత్ అని మహిమ కూడా ఉంది. ఒకటి జ్ఞానము ద్వారా గోల్డెన్ స్పూన్ ఇన్ మౌత్, రెండవది, ఒకవేళ దాన పుణ్యాలు బాగా చేసిన రాజుల వద్ద జన్మ లభిస్తూ ఉండేది. అది హద్దులోనిది, ఇది అనంతమైనది. ప్రతి విషయం బాగా అర్థం చేసుకోండి. ఏమైనా అర్థం కాకుండా అడగవచ్చు. ఈ విషయాలను బాబా అడగాలి అని నోట్ చేసుకోండి. తండ్రి స్మృతి చేయడమే ముఖ్యమైన విషయం. ఇక ఏవైనా సందేహాలుంటే వాటిని సరిచేస్తాము. భక్తి మార్గంలో ఎంతెంత దాన పుణ్యాలు చేస్తారో అంత ధనవంతుల వద్ద జన్మ తీసుకుంటారు అని కూడా పిల్లలకు తెలుసు. ఎవరైనా ఏదైనా చెడు కర్మ చేస్తే మళ్ళీ ఇలాంటి జన్మ లభిస్తుంది. బాబా వద్దకు వస్తారు. కొంతమందికి ఎంత కర్మ బంధనాలు ఉన్నాయి అంటే వాటిని గురించి అడగకండి. ఇవన్నీ గత కాలపు కర్మ బంధనాలు. చాలామంది రాజులకు కూడా చాలా కర్మ బంధనాలు కఠినంగా ఉంటాయి. ఈ లక్ష్మీ నారాయణకైతే ఎటువంటి బంధనాలు లేవు. అక్కడ యోగ బలము ద్వారా రచన జరుగుతుంది. యోగ బలము ద్వారా విశ్వ రాజ్యాన్ని పొందగలిగినప్పుడు పిల్లలకు జన్మనివ్వలేరా? మొదటి సాక్షాత్కారం అవుతుంది. అక్కడ ఇది సాధారణ విషయం. సంతోషంలో వాయిద్యాలు మ్రోగుతూనే ఉంటాయి. ముసలి వారి నుండి చిన్న పిల్లలుగా అవుతారు. మహాత్ముల కంటే చిన్న పిల్లలకి ఎక్కువ గౌరవం ఇవ్వబడుతుంది. ఎందుకంటే ఈ మహాత్ములు జీవితమంతా అనుభవం చేసి పెద్దవారైనారు. వికారాల గురించి వారికి తెలుసు, చిన్నపిల్లలకు తెలియదు. అందుకే చిన్నపిల్లలను మహాత్ముల కంటే శ్రేష్ఠులని చెప్పబడుతుంది. అక్కడైతే స్వర్గంలో అందరూ మహాత్ములే. కృష్ణుని కూడా మహాత్మ అని అంటారు. అతడు సత్యమైన మహానాత్మ. సత్యుగంలోని మహాత్ములు సత్యుగంలోనే ఉంటారు. అలాంటి వారు ఇక్కడ ఎవ్వరూ ఉండరు. పిల్లలైన మీలో చాలా సంతోషం ఉండాలి. ఇప్పుడు మనము నూతన ప్రపంచంలో జన్మ తీసుకుంటాము. ఈ పాత ప్రపంచం సమాప్తమైపోతుంది అని. ఇల్లు పాతది అవ్వగానే నూతన ఇంటి గురించి ఖుషి ఉంటుంది కదా. ఎంత మంచి మంచి మార్బల్స్ మొదలైన వాటితో ఇల్లు కట్టుకుంటారు. జైనుల వద్ద చాలా ధనం ఉంటుంది. వారి స్వయాన్ని శ్రేష్ఠ కులము వారిగా భావిస్తారు. వాస్తవానికి ఇక్కడ శ్రేష్ఠ కులం వారెవ్వరూ లేరు. శ్రేష్ఠ కులం వారికి ఇచ్చి వివాహం చేసేందుకు ఎంతో వెతుకుతారు. అక్కడ స్వర్గంలో కులాలు మొదలైన వాటి ప్రస్తావనే ఉండదు. అక్కడ ఒకే దేవతల కులం ఉంటుంది, ఇతర కులంలో ఏమీ ఉండవు. అందుకు మీరు సంగం యుగంలో మేము ఒక్క తండ్రి పిల్లలము అని, ఆత్మలము అని అభ్యాసం చేస్తారు. మొదటిది ఆత్మ, తర్వాతనే శరీరం. ప్రపంచంలో అందరూ దేహ అభిమానంలో ఉంటారు. ఇప్పుడు మీరు దేహి ఆత్మ అభిమానులుగా అవ్వాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ తమ స్థితిని తయారు చేసుకోవాలి. బాబాకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత పెద్ద గృహస్థం ఉంది, ఎన్ని సంకల్పాలు నడుస్తూ ఉంటాయి. ఇతడు కూడా శ్రమ చేయాల్సి వస్తుంది. నేనేమి సన్యాసిని కాదు. తండ్రి ఇతనిలో ప్రవేశించారు. బ్రహ్మ విష్ణు శంకరుల చిత్రాలు కూడా ఉన్నాయి కదా. బ్రహ్మ అందరికంటే ఉన్నతమైన వారు. మరి వారిని వదిలి తండ్రి ఇంకెవరిలో వస్తారు?
బ్రహ్మ క్రొత్తగా ఏమీ జన్మించడు. ఇతనిని ఎలా దత్తు తీసుకున్నానో చూశారు కదా. మీరు ఎలా బ్రాహ్మణులకు అవుతారో మొదలైన విషయాలు మీకు మాత్రమే తెలుసు, ఇతరులకు ఏం తెలుసు? ఇతడు వజ్రాల వ్యాపారిగా ఉండేవాడు. ఇతనిని మీరు బ్రహ్మ అని అంటారు. ఇంతమంది బ్రాహ్మణ బ్రాహ్మణీయులు ఎలా జన్మిస్తారు? మనుషులకి ఏం తెలుసు? ఒక్కొక్క విషయం ఎంత అర్థం చేయించాల్సి ఉంటుంది. ఇవి చాలా గుహ్యమైన విషయాలు కదా. ఈ బ్రహ్మ వ్యక్తం, ఆ బ్రహ్మ పైన ఉండే బ్రహ్మ సూక్ష్మవతనంలో అవ్యక్తం. ఇతడు పవిత్రమైన తర్వాత అవ్యక్తమయ్యాడు. ఇతడు చెప్తున్నారు, నేను ఈ సమయంలో పవిత్రంగా లేను, వీరిలాగే పవిత్రం అవుతున్నాను. ప్రజాపిత ఇక్కడే ఉండాలి కదా, లేకుంటే ఎక్కడి నుండి వస్తాడు? తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను పతిత శరీరంలో వస్తాను. తప్పకుండా ఇతడినే ప్రజాపిత అని అంటారు, సూక్ష్మవతనంలో అనరు. అక్కడ ప్రజలు ఎందుకు ఉంటారు? ప్రజలేం చేస్తారు? ఇతడు స్వతంత్రంగా పవిత్రంగా అవుతాడు. ఇతడు ఎలా పురుషార్థం చేస్తున్నాడు అలా మీరు కూడా పురుషార్థం చేసి స్వతంత్రంగా పవిత్రంగా అవుతారు. విశ్వ అధికారులుగా అవుతారు కదా. స్వర్గం వేరు, నరకం వేరు. ఇప్పుడు ఎన్ని ముక్కలు ముక్కలుగా అయిపోయింది. ఐదు వేల సంవత్సరాల క్రితం లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. మనుషులు దానికి లక్షల సంవత్సరాలు అనేస్తారు. కల్పక్రితం ఎవరు అర్థం చేసుకుని ఉంటారో వారే ఈ విషయాలను ఇప్పుడు అర్థం చేసుకుంటారు. ఇక్కడ ముస్లింలు, పారసీలు మొదలైన వారు అందరూ వస్తారు అని మీకు తెలుసు. ముస్లింలుగా ఉండేవారు హిందువులకు జ్ఞానం ఇస్తున్నారు. విచిత్రం కదా. ఎవరైనా సిక్కు ధర్మం వారు కూడా కూర్చొని రాజయోగం నేర్పించవచ్చు. ఎవరు మార్పిడి అయ్యారో వారు మళ్ళీ బదిలీ అయ్యి దేవతా కులంలోకి వచ్చేస్తారు అంటూ కట్టబడుతోంది. మీ వద్దకు క్రైస్తవులు, పారసీలు, బౌద్ధులు కూడా వస్తారు. సమయం సమీపించినప్పుడు నలువైపులా మన పేరు వెలువడుతుంది. ఒక్క ఉపన్యాసం చాలు, అనేక మంది మీ వద్దకు వచ్చేస్తారు. మా సత్యమైన ధర్మం ఇదే అని అందరికీ స్మృతి కలుగుతుంది. ఎవరు మన ధర్మం వారుగా ఉంటారు వారంతా తప్పకుండా వస్తారు కదా. లక్షల సంవత్సరాల మాటే లేదు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీరు నిన్న దేవతలుగా ఉండేవారు ఇప్పుడు మళ్ళీ దేవతలుగా అయ్యేందుకు తండ్రి నుండి వారసత్వం తీసుకుంటూ ఉన్నారు. మీరు సత్య సత్యమైన పాండవులు. పాండవులు అనగా మార్గదర్శకులు. వారు శారీరక మార్గదర్శకులు, బ్రాహ్మణులైన మీరు ఆత్మిక మార్గదర్శకులు. మీరు ఇప్పుడు అనంతమైన తండ్రి ద్వారా చదువుకుంటూ ఉన్నారు. ఈ నష మీకు చాలా ఉండాలి. మేము తండ్రి వద్దకు వెళ్తాము, వారి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. వారు మన తండ్రి, టీచర్ కూడా అయ్యారు.
ఇందులో మేజా, బల్లా, కుర్చీ మొదలైనవి అవసరం లేదు. ఈ నోట్స్ కూడా మీరు మీ పురుషార్థం కొరకు వ్రాసుకుంటూ ఉన్నారు. వాస్తవానికి జ్ఞానం అర్థం చేసుకునే విషయం. శివబాబా మీకు లెటర్స్ వ్రాసేందుకు పెన్సిలు మొదలైనవి తీసుకుంటారు. శివబాబా ఎర్ర అక్షరాలు వచ్చాయని తెలుసుకుంటారు. ఆత్మిక పిల్లలారా అని తండ్రి వ్రాస్తారు. పిల్లలు కూడా ఆత్మిక తండ్రి అని భావిస్తారు. వారు అత్యంత శ్రేష్ఠులు. వారి మతానుసారం నడుచుకోవాలి. తండ్రి చెప్తున్నారు, కామ మహాశత్రువు, ఇది ఆది మధ్య అంత్యాలు దుఃఖం ఇస్తుంది. ఈ భూతానికి వశం అవ్వకండి, పవిత్రులవ్వండి. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు కూడా. ఇప్పుడు పిల్లలకు రాజ్యం చేసే గొప్ప శక్తి లభిస్తుంది. దానిని ఎవ్వరూ గెలుచుకోలేరు. మీరు చాలా సుఖవంతులుగా అవుతారు. అలాంటిది ఈ చదువు, మరి ఈ చదువు పైన ఎంత గమనం ఇవ్వాలి? మీకు చక్రవర్తి పదవి లభిస్తుంది. మీరు ఎలా ఉండేవారు, ఎలా అవుతున్నాము అనేది మీకు తెలుసు. భగవాను వాచ్ కదా. నేను మీకు రాజయోగం నేర్పిస్తాను, రాజ్యాది రాజులుగా చేస్తాను. భగవంతుడు అని ఎవరిని అంటారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఓ బాబా అని ఆత్మ పిలుస్తుంది. మరి వారు ఎప్పుడు ఎలా వస్తారో తెలుసుకోవాలి కదా. మనుషులే డ్రామా ఆది మధ్య అంత్యాలను, డ్రామా గడువు మొదలైనవి తెలుసుకుంటారు కదా. తెలుసుకోవడం వలన మీరు దేవతలుగా అవుతారు. జ్ఞానం ఉండేదే సద్గతి కొరకు. ఇది కలియుగాంత సమయం. అందరూ దుర్గతిలో ఉన్నారు. సత్యుగంలో సద్గతి ఉంటుంది. సర్వుల సద్గతి చేసేందుకు తండ్రి వచ్చి ఉన్నారు అని పిల్లలైన మీకు తెలుసు. అందరినీ మేల్కొల్పేందుకు వచ్చారు. ఇదేమి సమాధి కాదు, కానీ గాఢాంధకారంలో ఉన్నారు. వీరిని మేల్కొల్పడానికి తండ్రి వస్తారు. ఎవరైతే గాఢ నిద్ర నుండి మేల్కొంటారో వారికి ఆంతరికంలో చాలా సంతోషం కలుగుతుంది. మనం శివబాబా పిల్లలము, ఏ ప్రకారమైన చింత లేదు. తండ్రి మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేస్తారు కనుక ఏడ్చే మాటే లేదు. ఇదంతా ఏడ్చేటటువంటి ప్రపంచం. స్వర్గం హర్షితంగా ఉండే ప్రపంచం. వారి చిత్రాలను ఎంత హర్షితంగా సుందరంగా చేస్తారో చూడండి. ఆ రూపురేఖలను ఇక్కడ చిత్రీకరించేందుకు సాధ్యం లేదు. వారిలాంటి ముఖ కవళికలు అక్కడ ఉండవచ్చునేమోనని బుద్ధితో అర్థం చేసుకుంటారు. మధురమైన పిల్లలైన మీకు ఇప్పుడు స్మృతి కలిగింది. భవిష్య అమరపురంలో మనము యువరాజులుగా అవుతాం. ఈ మృత్యులోకానికి, ఈ ఎండిపోయిన వెదురు అడవికి అగ్ని అంటుకుంటుంది. సివిల్ వార్లో కూడా ఒకరినొకరు చంపుకుంటారు. అంతర్యుద్ధంలో ఎవరిని చంపుతున్నామో కూడా తెలియదు. ఆహాకారాల తర్వాత జై జై ధ్వనులు వినిపించాలి. మీకు విజయం కలుగుతుంది.
మిగిలిన వారందరి వినాశనము జరుగుతుంది. రుద్రమాలలో కూర్చబడిన తర్వాత విష్ణుమాలలో కూర్చబడతారు. మీరిప్పుడు ఇంటికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. భక్తి ఎంత విస్తరించి ఉంది. ఎలాగైతే వృక్షంలో అనేక ఆకులు ఉంటాయో అలా భక్తి కూడా అంతగా వ్యాపించి ఉంది. జ్ఞానము బీజం, బీజం ఎంత చిన్నది, బీజం బాబా. ఈ వృక్ష స్థాపన, పాలన, వినాశనం ఎలా జరుగుతుందో మీకు తెలుసు. ఇది విభిన్న ధర్మాల ఉల్టాగా అంటే తల్ల క్రిందులుగా ఉన్న వృక్షం. ప్రపంచంలో ఒక్కరికి కూడా తెలియదు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేసే శ్రమ పిల్లలు చాలా చేయాలి. అప్పుడే వికర్మలు వినాశనం అవుతాయి. ఆ గీతను ఉపదేశించే వారు కూడా మన్మనాభవని చెప్తారు. సర్వదేహ ధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. మనుషులకు దీని అర్థం తెలియదు. అది భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది. చింతించే మాటే లేదు. జ్ఞానం కొద్దిగా విన్నా ప్రజలలోకి వచ్చేస్తారు. జ్ఞానం వినాశనం అవ్వదు. ఇక యథార్థాన్ని తెలుసుకొని ఎవరు పురుషార్థం చేస్తారు వారే శ్రేష్ఠ పదవిని పొందుతారు. బుద్ధిలో ఈ తెలివి ఉంది కదా. మనం నూతన ప్రపంచంలో యువరాజులుగా అయ్యే వారము. విద్యార్థులు పరీక్షలు ఉత్తీర్ణులైతే వారికి ఎంత సంతోషం కలుగుతుంది. మీకు వేలాది రెట్లు ఎక్కువగా అతీంద్రియ సుఖం కలగాలి. మీరు పూర్తి విశ్వానికి అధికారులుగా అవుతారు.
మీరు ఏ విషయంలోనూ ఎప్పుడూ అలగరాదు. బ్రాహ్మణితో సరిపోకుంటే తండ్రిపై అలుగుతారు. అరే, మీరు తండ్రితో బుద్ధియోగమును జోడించాలి కదా. తండ్రిని ప్రీతితో స్మృతి చేయండి. బాబా చాలు, మేము మిమ్మలను స్మృతి చేస్తూ చేస్తూ ఇంటికి వచ్చేస్తాం. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ విషయంలోనూ చింతించరాదు, సదా హర్షితంగా ఉండాలి. మేము శివబాబా పిల్లలము, తండ్రి మమ్ములను విశ్వాధికారులుగా తయారు చేసేందుకు వచ్చారు అని స్మృతి ఉండాలి. సెకండ్ పాయింట్, మీ స్థితిని ఏకరసంగా చేసుకునేందుకు ఆత్మ అభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ పాత ఇంటి నుండి మమకారాన్ని తొలగించాలి. వరదానము, మనన శక్తి ద్వారా బుద్ధిని శక్తిశాలిగా చేసుకునే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. మనన శక్తియే దివ్య బుద్ధి యొక్క ఆహారం. ఎలాగైతే భక్తిలో స్మరణ చేసే అభ్యాసం చేస్తారో అలా జ్ఞానంలో స్మృతి యొక్క శక్తి ఉంది. ఈ శక్తి ద్వారా మాస్టర్ సర్వశక్తివంతులుగా అవ్వండి. ప్రతిరోజు అమృత వేళలో మీకు ఇచ్చిన ఒక టైటిల్ను స్మృతిలోకి తీసుకొచ్చి మననం చేస్తూ ఉంటే మనన శక్తి ద్వారా బుద్ధి శక్తిశాలిగా ఉంటుంది.
శక్తిశాలి బుద్ధి పైన మాయ దాడి చేయలేదు, పరవశులుగా అవ్వలేరు. ఎందుకంటే మాయ అన్నిటికంటే ముందు వ్యర్థ సంకల్పాలు అనే బాణము ద్వారా దివ్య బుద్ధినే బలహీనంగా చేసేస్తుంది. ఈ వ్యర్థ సంకల్పాలనే బాబా మాయా మారీచుడు అంటారు. సీతను వశం చేసుకున్నది ఈ మారీచుడే మొట్టమొదట. ఈ బలహీనత నుండి రక్షించుకునే సాధనమే మనన శక్తి. వ్యర్థ సంకల్పాలు లేకుండా ఉండాలి అంటే మనన శక్తి ఉండాలి. ఏదో ఒక టైటిల్ను స్మృతిలోకి తీసుకొచ్చి మననం చేస్తూ ఉండండి అంటున్నారు బాబా. స్లోగన్: ఆజ్ఞాకారి పిల్లలే ఆశీర్వాదాలకు పాత్రులుగా ఉంటారు. ఆశీర్వాదాల ప్రభావము మనస్సును సదా సంతుష్టంగా ఉంచుతుంది. సంతుష్టంగా ఉండాలి అంటే ఆశీర్వాదాల ప్రభావమే కారణమవుతుంది. మరి ఆశీర్వాదాలు లభించాలి అంటే బాబా ఎలా చెప్తే అలా నడుచుకుంటే బాబా ఆశీర్వాదాలతో పాటు అందరి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎందుకంటే బాబా మాటలు కరెక్ట్ కనుక. అవ్యక్త సూచన: అంతర్ముఖులుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సదా బేహద్దు యొక్క ఆత్మిక దృష్టి భాయి భాయి సంబంధం యొక్క వృత్తి ద్వారా ఎటువంటి ఆత్మ పట్ల అయినా శుభ భావన ఉంచుకునే ఫలం తప్పకుండా ప్రాప్తిస్తుంది. అందువలన పురుషార్థంలో అలసిపోకండి, వ్యాకులత కూడా చెందకండి. నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి నాది యొక్క సంబంధము నుండి అతీతంగా ఉండి శాంతి మరియు శక్తుల సహయోగాన్ని ఆత్మలకిస్తూ ఉండండి. ఓం శాంతి.